కుటుంబానాం పశ్చిమాలగోత్రోద్భవస్య జయరామయ్య నామధేయస్య ధర్మకాంతాయాः ఇందిరానామ్నీం సహ కుటుంబానాం పాలవల్లి గోత్రోద్భవస్య చీపినాపి జనార్దన్ నామధేయస్య లక్ష్మీ శ్రవంతి నామ్నీం సహ కుటుంబానాం గురజాల గోత్రోద్భవస్య రామశారెడ్డి నామధేయస్య ధర్మకాంతాయాः అంజమ్మ నామ్నీం సహ కుటుంబానాం చామంత్రగోత్రోద్భవస్య తిరుపాలరెడ్డి నామధేయస్య ధర్మకాంతాయాः అనసూయానామ్నీం సహ కుటుంబానాం సిరిమల్లి గోత్రోద్భవస్య తిరుపతయ్య నామధేయస్య ధర్మకాంతాయాः లలితమ్మ నామ్నీం సహ కుటుంబానాం భారద్వాజ గోత్రోద్భవస్య పరంధామయ్య నామధేయస్య పద్మావతమ్మ నామ్నీం సహ కుటుంబానాం కోడిగోళ్ళ గోత్రోద్భవస్య మాల్యాద్రినామధేయస్య ధర్మకాంతాయాः రత్నకుమారి నామ్నీం సహ కుటుంబానాం విష్ణుగోత్రోద్భవస్య వెంకటరమణయ్య నామధేయస్య సహ కుటుంబానాం కోమరికల గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిభౌతిక సత్యనారాయణ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అఖండలక్ష్మి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన ధనకనక వస్తువాహన అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీమన్నారాయణ పరిపూర్ణ కరుణ కటాక్ష ఫలసిద్ధ్యర్థం అస్మిన్ దేవాలయ దినదిన ప్రవర్ధమాన అభివృద్ధి సిద్ధ్యర్థం సకల భక్తజనానాం ఆగమన దైవదర్శన సేవాభాగ్య అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత కులదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన మమ శరీర ఆరోగ్య ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ గోత్ర వంశ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ పుత్రస్య పుత్రికస్య సకల విద్యా ఉద్యోగ పారంగత అభివృద్ధి సిద్ధ్యర్థం విశేష పర్వదినే భీష్మ ఏకాదశి పర్వదినే శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవత పరిపూర్ణ కరుణ కటాక్ష ఫలసిద్ధ్యర్థం కరిష్యమాణ వ్రతకర్మణి ఆదిత్యాది నవగ్రహ పంచలోకపాలక దేవత సహిత ఇంద్రాది అష్టదిక్పాలక దేవత సహిత శ్రీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవత బింబ కలశ చిత్రపట ఆవాహన పూర్వాంగం పంచామృత శోధన పూర్వక కల్పోక్త ప్రకారేణ కరిష్యమాన వ్రతకర్మణి సకల కలశాంబుసమాశ్రితః. ఆ కలశం మీద ఈ నాలుగు వేళ్ళు ఉండేట్లుగా మూసి ఉంచండి. ఓం ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉగ్ధైర్యజ్ఞేషు వర్ధతే. గట్టిగా ఒత్తేయకండమ్మా, నలిగిపోతుంది. ఊరికి అలా తాకి పట్టుకోండి. అక్షతలు కూడా. ఓం ఆ కలశేషు ధావతి పవిత్రే పరిషిచ్యతే ఉగ్ధైర్యజ్ఞేషు వర్ధతే. ఓమాపో వాయుదకం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణావాప పశవాపోన్నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపోత్యాధిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపవో. ఆ తమలపాకులు చేతిలోకి తీసుకొని నీటిలో తిప్పండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. చక్కగా నదులన్నింటినీ మనస్సులో ఉచ్చరించండి. గంగా, యమున, సరస్వతి మొదలుగా కలిగినటువంటి నదులన్నింటినీ తలుచుకుంటూ తిప్పండి అమ్మ. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః. అస్మిన్ కలశోదకేన, ఆ కలశంలో ఉండేటువంటి తీర్థముతో మీ దగ్గర ఉండేటువంటి పూజా ద్రవ్యాలన్నింటినీ కూడా ప్రోక్షణ చేయండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం సంప్రోక్ష్య గణపతి మీద చల్లండి, కొద్దిగా మేమే చల్లుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష్య అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివా యస్మరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆ తమలపాకులు పట్టుకొని గణపతిని తాకి పట్టుకోండి అందరూ కూడా. మహాగణపతి ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. ఓం మగవారికి ఇచ్చేసేయండి తమలపాకు, వారి చేయి పట్టుకోండి, అన్నిట్లో మేమే అనకండి. వారు చేస్తేనే మీరు చేసినట్లు, మీరు చేస్తే రాదు. కాబట్టి దంపతి సమేతంగా ఉన్నటువంటి వారందరూ కూడా మగవారే చేస్తారు, వారి చేయి మీరు తాకండి అమ్మ.
ఓం అసునీతే పునరస్మాసు చక్ష పునః ప్రాణమిహరో దేహి భోగం జోక్వస్యేవ సూర్యముచ్చరంతమణమతే మృడయానస్వస్తి అమృతం why ప్రాణః అమృతమాప ప్రాణానేవ యథాస్థానమవక్వయతే. ఆ తమలపాకు నీళ్ళ గ్లాసులో ఉంచి కొద్దిగా అక్షతలు చేతిలోకి తీసుకోండి. స్వామిన్ సర్వ జగన్నాథాయావత్ పూజావస వేస్తూ ఉండండి. సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ స్థిరాసనం గురు. నమస్కారం చేసుకోండి. ధ్యాయామి ధ్యానం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. కొద్దిగా అక్షతలు చేతిలోకి తీసుకోండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. సమర్పయామి అన్నప్పుడు ఆ అక్షతలు గణపతి దగ్గర వేసేయాలి. సమర్పయామి. నవరత్నకయుత హేమ సింహాసనం సమర్పయామి. తమలపాకుతో ఒక్కొక్క చుక్క నీళ్లు స్వామికి చూపించి పక్కన వదులుతూ ఉండండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నానం చేయిస్తున్నట్లుగా భావన చేసుకుంటూ ఒక్కొక్క చుక్క గణపతి మీద చల్లుతూ ఉండండి. ఓం ఆపోహిష్టామయో భవస్థానభూర్చే దదాతన మహేరణాయ చక్షసే యో వశివతమోరసస్తస్య భాజయతే హనః ఉసతేరివ మాతరః తస్మా అరంగమామభో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథా జనః. స్నానం సమర్పయామి. మరలా 3 సార్లు స్వామికి తీర్థం చూపించి పక్కన వదలండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షతలు కొద్దిగా చేతిలోకి తీసుకోండి. ఓం అభివస్త్రాసుపసనాన్యర్షాభిధేన సుదుగా పూయమానః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రజినో దేవసోమ వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. ఊర్ధ్వపుండ్రాన్ పరికల్పయామి. కొద్దిగా బొట్టు పెట్టండి గణపతికి మరలా ఒకసారి. లలాటే ఊర్ధ్వపుండ్రాన్ పరికల్పయామి. అక్షతలు తీసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రియం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. కొద్దిగా గంధం తీసుకొని తడి చేసుకొని గణపతి దగ్గర సమర్పించండి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం పరిమళ గంధాన్ లేపయామి. అలా రాయాలి. కొద్దిగా ఉంగరం వేలుతో తీసుకొని తడి చేసుకొని అలా రాయండి స్వామికి. లేపయామి, శరీరానికి రాయాలన్నమాట. అట్లా చల్లకూడదు.
పరిమళగంధాన్ లేపయామి. గంధస్యోపరి అలంకరణార్థం కొద్దిగా కుంకుమ వేయండి. హరిద్రా కుంకుమ విలేపనాన్ సమర్పయామి. పుష్పైః అక్షతైః పూజయామి. పుష్పాలతో అక్షతలతో కొద్ది కొద్దిగా వేస్తూ ఓం గం గణపతయే నమః అంటూ అర్చన చేయండి. అందరూ కూడా అగరబత్తీలు వెలిగించండి అమ్మా, అగరబత్తీలు వెలిగించుకోండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం మనోజవాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం పార్వతీసుతాయ నమః, ఓం అక్షహంత్రే నమః, ఓం కాంచనాభాయ నమః, ఓం ప్రథమపూజ్యాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షత పూజాం సమర్పయామి. కొద్దిగా అక్షతలు చేతిలోకి తీసుకొని కళ్ళకద్దుకొని స్వామివారి దగ్గర సమర్పణ చేయండి. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షత పూజాం సమర్పయామి. సుపరిమళ ధూపం. మీకు అందరికీ కూడా అగరబత్తీలు ఇస్తారు. ఆ అగరబత్తీలు స్వామికి చూపించిన తర్వాత మరలా తిరిగి ఇచ్చేయండి అమ్మా, మీ దగ్గర ఉంచుకోకండి ఎవరు కూడా. మహాగణాధిపతయే నమః. సుపరిమళ ధూపమాగ్రాపయామి. మూర్ధానం దివో అరతిం పృథివ్యా why స్వానరమృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతిథిం జనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. చూపించిన వాళ్ళు ఇచ్చేసేయండి అమ్మ, పక్కకి ఇచ్చేసేయండి వాటిని. ఇక్కడ ఉండేటువంటి దీపాన్ని చూసి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. మహాగణాధిపతయే నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తమలపాకుతో ఒక చుక్క నీళ్లు చల్లండి. గణపతి దగ్గర తమలపాకుతో ఒక చుక్క నీళ్లు చల్లండి అమ్మ. సుపరిమళ ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సంభవిత ఫలోపహారాన్ని నివేదయామి. ఒక అరటి పండు స్వామివారి ముందు పెట్టి చక్కగా దానిపై తొక్కను తీసి కొద్దిగా తమలపాకుతో నీళ్లు చల్లండి వాటి మీద. స్వామివారి ముందు పెట్టుకోండి. తమలపాకుతో అలా నీళ్లు చల్లండి. ఫలం ప్రోక్ష్య పరిశిచ్య, ఆ పండు చుట్టూ ఇలా పరిషేచన చేయండి. తమలపాకు పరిషిచ్య శోషణదాహన ప్లావనాన్ని కృత్వా సురభిముద్రయా ప్రతీకృత్య 5 పర్యాయములు స్వామికి చూపించండి అమ్మ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
మరలా ఒక చుక్క నీళ్లు చల్లండి. మధ్యే మధ్యే ఉదక పానీయం సమర్పయామి. మరలా హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, గండూష ఆచమనీయం సమర్పయామి. కొద్దిగా తమలపాకు అక్షతలు తీసుకోండి. ముఖవాసార్థం తాంబూలం భోగే బలైశ్చ కర్పూరేర్నాగవల్లేతలైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఆ తాంబూలం మీద ఆ అక్షతలు వేసి తాకండి ఒకసారి. ముఖవాసార్థం తాంబూలం సమర్పయామి. అథ మంగళ నీరాంజన దీపం సందర్శయామి. హారతి ఇక్కడే ఇస్తామమ్మా. ఇక్కడ ఇచ్చినటువంటి హారతి మీ వైపు తిప్పిన వెంటనే మీ దగ్గర ఉండే స్వామికి చూపించాలి ఫస్ట్. స్వామికి చూపించిన తర్వాత నేను ఇక్కడ ఆచమనం ఇచ్చాక మీరు నమస్కారం చేసుకోవాలి. ఓం సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాచరో గృహే లక్ష్మీరాస్వస్వయా ముఖే తయా వాసకం సృజామహే. ఆవాహిత మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. శుద్ధ ఆచమనీయం మీ దగ్గర స్వామికి చూపించండి అందరూ కూడా. సమర్పయామి. సన్మంగళాని సంతిథి నమస్కారోమి. అందరూ నమస్కారం చేసుకోండి. జై బోల్ గణేష్ మహారాజ్ కి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద లక్ష్మీరమణ గోవింద
జై. గోవింద. గోవింద.
అందరూ అక్షతలు చేతిలోకి తీసుకోండమ్మా. ఓం ధాతాధాతృణాం భువనస్య యస్పతిర్దేవకం సవితారం అభిమాదిశాహం ఇమం యజ్ఞమస్మినోభా బృహస్పతిర్దేవాః పాంత యజమానన్యర్థాత్ సుముఖస్యేకదంతస్య కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఆవాహిత మహాగణాధిపతయే నమః. పాదారవిందయోః వేదోక్త సువర్ణమంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆ అక్షతలు ఉంచి నమస్కారం చేసుకోండి. మరలా కొద్దిగా అక్షతలు చేతిలోకి తీసుకోండి. ధర్మపత్ని సమేతంగా ఉన్నటువంటి వారు మగవారు మాత్రమే అక్షతలు తీసుకోండి. కొద్ది కొద్దిగా గణపతి దగ్గర వేస్తూ ఉండండి. మీరు చేయి పట్టుకోండి అమ్మా. విడిగా ఉన్నటువంటి వారు మీకు మీరు అక్షతలు తీసుకోండి. గజానారోహయామి, రథానారోహయామి, మూషికానారోహయామి, సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార మానసోపచార సకల ఉపచార పూజాం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. చెప్పండి, అనయా ధ్యాన భవతు.
భవతు.
మగవారందరూ అక్షతలు తీసుకుని కొద్దిగా విడిగా ఉన్నవారు కూడా అందరూ తీసుకోండి అమ్మా.
చెప్పండి. ఉత్తరే శుభకర్మణి అవిఘ్నమస్త్వితి అనుగృహంతు భవంతః. ధర్మపత్ని ఒక చుక్క నీళ్లు పోయండి మీ భర్త చేతిలో ఆ అక్షతల్లో. విడిగా ఉన్నవారు మీకు మీరు పోసుకోండమ్మా. ఆ తీర్థము కింద ఇదిరిచ్చేసి అక్షతలు మాత్రం గణపతి దగ్గర వేయాలి. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు మహాగణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. మగవారందరూ అక్షతలు తీసుకోండి. గణపతి దగ్గర పూజ చేసిన అక్షతలు, పూజ చేసిన అక్షతలు తీసుకోండి. విడిగా ఉన్నవారు మీకు మీరు తీసుకోండి అమ్మా. మహాగణపతి ప్రసాదం యజమానస్య శిరసి గృహ్ణామి. మీ తల మీద మీరు వేసుకోండి. మీ ధర్మపత్నికి, మీ భార్యకు వేయండి. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్.